క్లోజ్ చేసేయాలి. ఇట్లా క్లోజ్ చేసేసి ఇట్లా టైట్ చేసేసుకొని ఇంకా బాక్స్లో పెట్టేసుకోవడమే. మనం ఎక్కడికి వెళ్ళినా ఏ బ్లాగ్ చేసుకోవాలన్నా అంటే పెద్ద పెద్ద కొనుక్కుంటాము, అవి కూడా బాగుంటాయి, కానీ మనం ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బంది అనిపిస్తుంది. Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Videos తీసుకోవడానికి చవకలో తక్కువ రేటు ఫ్రెండ్స్. ఇది వన్ ట్వంటీ రూపీసే Meesho లో. క్యాష్ అండ్ డెలివరీ అయితేనేమో one twenty, delivery and cash అయితేనే వన్ ఫిఫ్టీ. వన్ మంత్ నుంచి వాడుతున్నాను, చాలా బాగుంది రిజల్ట్ అయితే. అందుకని చెప్పేసి దీనికోసం అయితే ఒక వీడియో చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి, కొనండి. ఇది ఇది ఎలా వాడాలి, దీనికి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా దీంట్ లోపల ఉన్నాయి. ఈజీ అన్నమాట, అంత కష్టమేం కాదు. దీనికి చాలా మంచి మంచి ఆప్షన్స్ ఉన్నాయి. ఇలా ఓపెన్ చేసేసి దీనికి లాంగ్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ మనము వీడియో దీంట్లో ఫోను ఫిక్స్ చేసి కూడా మన దగ్గర రిమోట్ కూడా ఇచ్చిండు. ఇట్లా ఆన్ చేసుకోవచ్చు. ఇట్లా ఆన్ చేస్తుంటే వీడియో ఆఫ్ అవుతుంది. మనం అక్కడ ట్రైపాడ్ పెట్టేసి ఇక్కడ ఆన్ చేయొచ్చు, వీడియో స్టార్ట్ చేసుకోవచ్చు. మనం లేదంటే అక్కడ ట్రైపాడ్ పెట్టి వెళ్ళి ఫోన్ ఆన్ చేయడం అలాంటిది ఏం లేదు. ఇక్కడ ఇది నొక్కితే కదా ఫోన్ ఆన్ అవుతుంది, ఒకవేళ ఆఫ్ చేయాలంటే ఇది నొక్కితే ఆఫ్ అయిపోతుంది. చాలా సింపుల్. ఇది చూడండి, లాంగ్ కూడా ఇంత వచ్చింది. ఇలా ఫోన్ అయితే ఇట్లా మంచిగా ఈజీగా అమర్చుకోవచ్చు. చాలా అంటే వీడియోస్ చేసే వాళ్ళకు, రీల్స్ చేసే వాళ్ళకైతే చాలా బెనిఫిట్ అనిపించింది. నేను చాలా రోజుల నుంచి వీడియోస్ చేస్తున్నాను, కానీ మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరు కూడా నాకు వీడియోస్ తీయట్లేదు. అందుకని చెప్పేసి నేను నేను తీసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. ఇలా పెట్టేసి వీడియోస్ అయితే చేయొచ్చు. చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్, ఈజీగా చూసారు కదా ఎంత బాగా అనిపించింది. ఇట్లా క్లోజ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇలా కిచెన్లో పెట్టుకున్నప్పుడు ఏదైనా కుకింగ్ చేసేటప్పుడు కూడా ఇట్లా ఓపెన్ చేసి ఇలా పెట్టుకోవచ్చు, ఇట్లా పెట్టవచ్చు. లేదనుకుంటే కొంచెం హైట్ తీసి కూడా ఇట్లా కూడా పెట్టవచ్చు. నాకు గార్డెన్లో కూడా మంచిగా ఏదైనా చేస్తున్నాను. ఇట్లా దీన్ని ఇట్లా టైట్ చేసినాం అనుకో ఫోన్ మంచిగా ఉంటుంది. ఇక్కడ టైట్ చేయాలి. ఇట్లా నిలువు కూడా ఇట్లా తిప్పుకోవచ్చు. నిలువు అంటే నిలువు, అదే మళ్ళీ చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక ఫోటోది చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఓపెన్ చేసేసి మంచిగా దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇలా ఇంత లెంత్ వస్తుంది. ఫోన్ కూడా దీనికి ఎట్లా ఫిక్స్ చేయాలని ఇట్లా నిలువు అయితే నిలువు, స్ట్రేట్ అయితే స్ట్రేట్, స్ట్రేట్ అన్న నిలువు అన్న ఒకటే కదా. మనకి ఇష్టం ఉన్న యాంగిల్లో చేసుకోవచ్చు. ఇలా ఇలా ఫోన్ అయితే ఇలా దీనికి ఇట్లా సెట్ చేయాలి.
మనకి ఏ యాంగిల్ కావాలంటే యాంగిల్ రొటేట్ చేసుకోవచ్చు. ఈ డబ్బాలో అన్ని ఫ్యూచర్స్ కూడా ఉంటాయి. అంత ఈజీ, అంత ఒక్కసారి చూస్తే చేసేయచ్చు. ఎలా అంటే అలా. చాలా బాగా అనిపించింది, యూజ్ఫుల్ అనిపించింది ఇది. ఎందుకంటే వన్ ట్వంటీనే కదా, వన్ ట్వంటీనే కాబట్టి ఇగో ఇందులో పేపర్ ఇచ్చిండు ఆయన. ఈ బాక్స్ మీద కూడా ఉంటుంది, ఈజీ, చూస్తే ఎవరైనా సెట్ చేసుకోవచ్చు ఈజీగా. ఇక్కడ చూడండి ఇలా వస్తుంది. ఇక్కడ ఇది రిమోట్, ఇది రిమోటు అసలు చాలా బాగుంది. దీని మాదొకటి పాత ఫోన్ ఒకటి ఉంటే ఖరాబ్ అయింది. దాంట్లో అది వీడియో ఆన్ చేద్దామంటే అది కొంచెం పిల్లల కింద పడేసి డిసిప్లే పోయింది. అందుకని చెప్పేసి అది కొంచెం, లేకపోతే ఇక్కడే ఇట్లా వీడియో ఆన్ చేసి చూపించేదాన్ని. ఇంత హైట్ అయితే వస్తుంది, ఇక ఇంతకంటే ఎక్కువ రాదు. వన్ ట్వంటీ కంటే వర్తే అనిపించింది ఇంకా నాకు. ఇంత ఉంది ఇంకా హైట్ చూడండి, not bad అని చూడండి. ఇక్కడ ఇట్లా కింద ఇట్లా వీటికి స్టాండ్ కూడా ఇట్లా ఉంటుంది. కిచెన్లో కూడా పర్ఫెక్ట్గా పెట్టి చేసేసుకోవచ్చు వంటలు. ఫోన్ మనకి ఎట్లా కావాలంటే అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే చాలామందికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను వాడుతున్నాను వన్ మంత్ నుంచి, నాకు చాలా బాగా అనిపించింది. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే మీకోసం అయితే ఇది చూపిస్తున్నాను. ఈ రిమోట్ వాడడం అయితే బాగుంది ఫ్రెండ్స్. అక్కడ పోయి ఇట్లా ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు మనకు. ఇక్కడ ఉండి ఇట్లా వీడియో నొక్కొచ్చు, నొక్కితే ఆన్ అవుతుంది, ఆఫ్ అవుతుంది. ఈ ఫోన్ సరిగా లేదు, లేకపోతే ఇక్కడ చూపించేదాన్ని. ఆ ఫోన్ కొంచెం ప్రాబ్లంలో ఉంది. మంచి ఫోన్తోనే వీడియోస్ షూట్ చేస్తున్నాము. చాలా యూజ్ఫుల్ అనిపించింది. మళ్ళీ ఎట్లా క్లోజ్ చేయాలనేది కూడా చూపిస్తాము. ఈజీగా ఇట్లా క్లోజ్ చేసుకోవడం, మనం యూజ్ చేసుకున్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఫోన్ తీసి అన్నీ ఇట్లా సెట్ చేసేసి క్లోజ్ చేసి మళ్ళీ ఆ బాక్స్లో కానీ ఏదైనా డ్రాలో కానీ ఈజీగా పెట్టేయటం. ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. మనం ఎక్కడికంటే అక్కడికి మనం తీసుకెళ్ళొచ్చు దీన్ని, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. మన హ్యాండ్ బ్యాగ్లో కూడా చక్కగా పట్టేస్తుంది మనకి. ఇక్కడ ఇక్కడ పెట్టొచ్చు మనకి ఈ రిమోట్ అయితే దాంట్లో చాలా ఈజీ. క్లోజ్ చేసేయాలి. ఇట్లా క్లోజ్ చేసేసి ఇట్లా టైట్ చేసేసుకొని ఇంకా బాక్స్లో పెట్టేసుకోవడం. మనం ఎక్కడికి వెళ్ళినా ఏ బ్లాగ్ చేసుకోవాలన్నా అంటే పెద్ద పెద్ద కొనుక్కుంటాము, అవి కూడా బాగుంటాయి. కానీ మనం ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఇంకా దాన్ని ప్రత్యేకంగా పట్టుకొని పోవాలా అన్నట్టుగా ఉంది. ఇదైతే అలా కాదు, ఏటంటే అటు ఏటంటే అటు ఈజీగా ఇందులో పెట్టేసుకొని హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు ఈజీగా. చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్. మీ అందరికీ తప్పకుండా యూజ్ అవుతుంది అయితే ఈ వీడియో చేస్తున్నాను. యూజ్ఫుల్గా ఉంటే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా ముఖ్యమైన వీడియోస్ ఎన్నో చేస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు మంచి మంచి వీడియోస్ అయితే.